Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు శుభవార్త, గ్రాట్యూటీ పెంపు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, మనకి నిన్న ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఆఫీస్ మెమొరాండం అని చెప్పి ఒకటి రావడం జరిగింది. దీని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ముఖ్యంగా కాలం నెంబర్ మూడుని ఒకసారి పరిశీలించినట్లయితే, Accordingly, as per the government decisions in implementation of the recommendations of the seventh C P C, the maximum limit retirement gratuity and death gratuity under under the under the Central Civil Services Rules రెండు వేల ఇరవై ఒకటి or the Central Civil Services రెండు రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి would be increased by twenty five percent from twenty lakhs to twenty five lakhs with effect from ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు. అంటే మిత్రులారా, ఇది ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులుగా ఉంటారో వారికి సంబంధించినటువంటి డెత్ గ్రాట్యూటీ కానీ రిటైర్మెంట్ గ్రాట్యూటీ కానీ ఇప్పటి వరకు కూడా ఇరవై లక్షలు అనేది లిమిట్గా ఉండేది. అయితే ఎప్పుడైతే మనకి డిఏ అనేది యాభై పర్సెంట్ దాటితే, ఇక్కడ మీరు కనుక ఇప్పుడు ఈ సబ్జెక్ట్ కాలం అనేది ఒకసారి పరిశీలించండి మిత్రులారా. Enhancement of maximum limit gratuity to central government employees on reaching the dearness allowance rates fifty percent implementation of recommendations of the seventh C P C. అంటే ఈ గ్రాట్యూటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి డియర్నెస్ అలవెన్స్ ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ దాటుతుందో అప్పుడు ఈ గ్రాట్యూటీ అనేది ఇరవై ఐదు శాతం పెంచాలి. కాబట్టి ఆ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు ఇరవై యాభై శాతం డిఆర్ఎస్ అలవెన్స్ అయింది కాబట్టి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రాట్యూటీ లిమిట్ అనేది ఇరవై లక్షలుగా ఉండేది. దాన్ని ఇరవై లక్షలుగా పెంచుతూ ఈ మెమొరాండం అనేది రిలీజ్ చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అయితే ఉంటారో వారికి సంబంధించినటువంటి రిటైర్మెంట్ గ్రాట్యూటీ కానీ డెత్ గ్రాట్యూటీ కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంచడం జరిగింది. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.